అందరికీ నమస్కారం. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయినప్పటికీ కూడా నీటి పంపకాలు, ఆస్తులు, బకాయిలు పంపకాలకు సంబంధించి అనేక సమస్యలు అలాగే అపరిష్కృతంగా మిగిలిపోయాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణలోను రెండేసి ప్రభుత్వాలు మారినప్పటికీ పరిస్థితిలో మాత్రం ఎలాంటి మార్పు జరగలేదు. గతంలో ముఖ్యమంత్రుల భేటీ జరిగినప్పటికీ సమస్యల పరిష్కారానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రచించినటువంటి సందర్భం కానీ, పరిష్కారమైనటువంటి సమస్యలు కానీ లేవు. ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నెల రోజుల లోపటే chandrababu ఒక లేఖ ద్వారా చర్చలకు పూనుకోవడం చాలా సుహృద్భావంగా అనిపించింది. మరి అంతే వేగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ఆయనను ఆహ్వానించడం, మరి ఈ మేరకు ఇద్దరి భేటీ ఖరారు కావడం, జరిగిపోవడం కూడా జరిగిపోయింది. ఈ భేటీ నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో కూడా అనేక అంచనాలు నెలకొన్నాయి. ఏదో ఒక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అన్నటువంటి. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే అనేక సమస్యలు కేంద్ర ప్రభుత్వంతో ఇమిడి ఇమిడి ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వంతో సమాచారం కానీ, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు కానీ పాల్గొనకుండానే ఇరు రాష్ట్రాల అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు పాల్గొనడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయా అంటే సరే, ఒక సుహృద్భావ వాతావరణంలో అనేక అంశాలపైన ఒక అవగాహనకు వచ్చినట్టయితే అది కేంద్ర ప్రభుత్వంతో నిర్ణయం తీసుకోవడం చాలా తేలిక అవుతుందన్నటువంటి పరిస్థితి కనిపించింది. మరి నిన్న జరిగినటువంటి రెండు గంటల పాటు సాగినటువంటి సమాచారం అనంతరం మంత్రులు ఇచ్చిన సమాచారాన్ని మనం క్రోడీకరిస్తే ఎటువంటి ఒక నిర్ధమిష్ నిర్దిష్టమైనటువంటి అవగాహనకు ఏ సమస్య పైన వచ్చినట్టు కనిపించలేదు. ప్రధానంగా నీళ్ల పంపిణీకి సంబంధించి కానీ, ఇటు ఉద్యోగుల సమస్య కానీ, అటు భద్రాచలం ముంపు ప్రాంతాలకు సంబంధించి ఐదు ఐదు పంచాయతీలు తమకు అప్పగించాలన్న తెలంగాణ వాదన గురించి కానీ, అనేక ఆస్తులు అసలు ఏ అంశం గురించి కూడా నిర్దిష్టంగా చర్చించినట్టు కానీ, నిర్దించ నిర్దిష్టమైన ఒక నిర్ణయానికి వచ్చినట్టు కానీ కనిపించలేదు. ప్రతి సాధారణంగానే ఒక రొటీన్ సమాధానం ఏంటంటే అటు అధికారులతో ఒక కమిటీ వేయడం జరిగింది, ఇటు మంత్రుల స్థాయిలో ఒక కమిటీ వేయడం జరిగింది. తొలుత మన అధికారులు చర్చించి ఆయా సమస్యలపైన సమస్యల పరిష్కారం కనుగొంటారు. ఆ కనుగొలేని పక్షంలో అది మంత్రుల స్థాయికి వస్తుంది. ఆ మంత్రుల స్థాయిలోనూ ఆ సమస్యలు పరిష్కారం కాకపోతే వాటిపైన ముఖ్యమంత్రులు మాట్లాడతారండి. మరి నిన్న జరిగిన సమాచారం దేనికి? పోనీ ఏ అంశం పైన సమా సంఘాన్ని అంటే అధికారులు చర్చిస్తారని కానీ, ఏ అధి ఏ అంశం పైన ఏ సమస్య పైన మరి మంత్రుల స్థాయిలో చర్చిస్తారని కానీ, దేనిపైన చర్చించబోతారనేది ఒక నిర్దిష్టంగా అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. మరి రెండు గంటల పాటు జరిగిన చర్చలో ఏం చర్చించారు? మరి వార్తలు వస్తున్నాయి, ఐదు గ్రామ పంచాయతీలు తమకు అప్పించాలని తెలంగాణ అడిగినట్టుగా, అయితే అది కేంద్ర పరిధిలో ఉంటుంది కాబట్టి ఉంటుందని మరి ఆంధ్రప్రదేశ్ చెప్పినట్టుగా సహజమైన విషయమే కదా. ఏ రాష్ట్ర పరిధిలో ఉన్నప్పుడు కూడా ఒక ప్రాంతాన్ని ఈ ప్రాంత ఈ రాష్ట్ర పరిధిలోని ప్రాంతాన్ని మరో రాష్ట్ర ప్రాంతం రాష్ట్ర ప్రాంతానికి తరలించాలంటే, కలపాలంటే ఖచ్చితంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దాన్ని పూనుకోవాల్సి ఉంటుంది, నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి దానిపైన అట్లీస్ట్ చర్చించినప్పుడు, తెలంగాణ అడిగినప్పుడు దానికి వాళ్ళు ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే మరి కేంద్రాన్ని అడగొచ్చు. కేంద్రాన్ని అడిగితే తప్పకుండా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నటువంటి chandrababu మాట కాదనే పరిస్థితి ప్రధానమంత్రి modi ఎన్డీఏ ప్రభుత్వాన్ని లేదనే సంగతి మన అందరికీ తెలిసిన విషయమే కదా. మరి అటువంటిప్పుడు కనీసం అడిగినప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పేసి ఒక చెప్పిన ఉంటే ఒక నిర్దిష్టంగా ఉండి, అంతా కలిసి లాస్ట్కి ఏమని చెప్పిన సమాచారం ఏంటి? సైబర్ నేరాలు, డ్రగ్స్ పైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకుండా ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తాయని. ఇది కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టుగా ఉంది. మరి దీనిపైన అటు ఉభయ రాష్ట్రాల్లో కూడా తీవ్రమైన నిరుత్సాహత, వాళ్ళ అంచనా ఆ అంచనాలను ఏమాత్రం అందుకోని విధంగా ఈ చర్చలు జరిగినట్టు తెలుస్తూ ఉంది. మరి ఇప్పటికైనటువంటి ఈ ఈ సంఘాలు, ఈ కమిటీల పేరుతోటి కాలయాపన చేయకుండా, మరి గత దశాబ్దాల కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం, ఏదైనా సమస్యను దాన్ని తేల్చకుండా నాంచాలి అని అంటే కమిటీల పరిష్కారం అనేది రాజకీయ పరంగా కమిటీల పరిష్కారం మనం చూస్తూనే ఉన్నాం. ఏ కమిటీ ఏ విషయాన్ని తేల్చదు, అంతిమంగా ముఖ్యమంత్రులే తేల్చాల్సి ఉంది. మరి ముఖ్యమంత్రులు తేల్చకుండా అటు కేంద్ర ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేయకుండా మరి ఇంకా మరింత కాలం తాత్సారం చేయడాన్ని అటు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా కొంచెం జీర్ణి జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు, ఇరు రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు సమస్య సమస్యలపైన, వివాదాలపైన ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో, ఒక నిర్దిష్టమైన నిర్ణయాలతో ముందుకు సాగితే అందరూ అందరి మన్ననలు పొందే అవకాశం ఉంది. మరి ఆ దిశగా ఇరు ప్రభుత్వాలు ఆలోచించాలని కోరుకుందాం. నమస్కారం.